Hi friends, ఈరోజు శనగపప్పు పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ అన్నింటిలో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ రిక్వెస్ట్, మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anu's kitchen. ఈ శనగపప్పు పచ్చడి తయారు చేసుకోవడానికి పల్లీలు ఒక్కొక్క గుప్పుడు తీసుకున్నానండి. పల్లీలు ఒక గుప్పుడు, ఎండుమిర్చి ఒక ఐదు లేక ఆరు, మీరు ఎంత మిర్చి తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎండుమిర్చి, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా చింతపండు, కొద్దిగా కొబ్బరి. ఇక్కడ ప్యాన్లో one tablespoon oil add చేస్తున్నాను. ఎండుమిర్చి కొద్దిగా లైట్గా వేయించేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ అన్నింటిలో కూడా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ చట్నీ అండి ఇది. నెక్స్ట్ పల్లీలు కూడా సపరేట్గా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఇవి పల్లీలు కొద్దిగా కలర్ చేంజ్ వెంటనే కూడా ఈ శనగపప్పు కూడా కొద్దిగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఇక్కడ మిక్సీ జార్లో యాడ్ చేసేస్తున్నాను. ఈ చట్నీ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. చూసేట ఎంత చింతపండు దీంతో పాటు యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను జీరా కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసిన వెంటనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను అండి. ఇక్కడ half tablespoon salt add చేస్తున్నాను. వీటితో పాటు కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకొని కొబ్బరి కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇక్కడ మీరు కావాలి అంటే వెండి కొబ్బరి యాడ్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చడి పచ్చి కొబ్బరితో యాడ్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇవన్నీ యాడ్ చేసుకున్న వెంటనే కొద్దిగా వెల్లుల్లిపాయ అండి, వేసి వేసినట్టుగా రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా చిన్న ముక్క అల్లం కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, ఇది లేకపోతే అక్కర్లేదండి. ఇవి యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. ఇవన్నీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి వెంటనే కొద్ది మిక్సీ జార్ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ జార్ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. మిక్సీ జార్ పట్టుకున్న పచ్చడంతా కూడా ఒక బౌల్ యాడ్ చేస్తున్నానండి. అంటే బాగా పలచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంగా ఇలా ఉంటే కనుక బ్రేక్ఫాస్ట్ అన్నింటిలో కూడా చాలా బాగుంటుంది. తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ నేను one tablespoon oil add చేస్తున్నానండి. ఈ ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక ఎండుమిర్చి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి, ఇక ఎండుమిర్చి వేగిన వెంటనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, చిట్పట్లు ఆడుతూ ఉండగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేస్తూ వీడియోని లైక్ చేస్తూ ఉండండి. Thank you for watching.